Suprabhatham Official channel వారు సమర్పిస్తున్న ప్రత్యేక సాహితీ కార్యక్రమాలకు మా శుభస్వాగతం. ఈనాటి మన సాహితీ అంశం తెలుగు సాహిత్య రచనా ప్రక్రియలో శతక సాహిత్య రచనా ప్రక్రియను గురించి మనం ముచ్చటించుకుందాం. విభిన్న అంశాలతో శతక సాహిత్య రచనలు సాగినవి. ఇందులో ముఖ్యంగా వేదాంత శతకములని, విమర్శనా శతకములని, నిందా వ్యాజ్య శతకములు, చాటు శతకములు, శృంగార శతకములు, చారిత్రిక శతకములు, హాస్య శతకములు, భక్తి శతకములు, నీతి శతకములు, అనువాద శతకములు, ఇలా అనేక అంశాలతో శతక రచనలు సాగించిన మహాకవులు. ఈ శతక సాహిత్య రచన ప్రక్రియ పన్నెండవ శతాబ్దంలో ప్రారంభించబడినదని మనకు చరిత్ర చెబుతున్నది. ఈ శతక సాహిత్య రచన ప్రక్రియను మొట్టమొదట పాల్కురికి సోమనాథ మహాకవి బసవా బసవా అనే మహామకుటంతో ఈ కావ్యాన్ని వృషాధిప శతకము అని వ్రాయబడినది. సంస్కృతంలో మహాకవి భారవి గారు త్రిశతీ శతకములను వ్రాశారు. ఈ శతక రచనలు సుమారుగా నూట ముప్పై మూడు మంది మహాకవులు వ్రాసినట్టుగా మనకు చరిత్రలో సూచిస్తున్నది. ఈ శతక సాహిత్యంలో బహుళ ప్రచారంలో గల శతకాలలో వృషాధిప శతకము, కాళహస్తీశ్వర శతకము, దాశరథీ శతకము, భాస్కర శతకము, నృసింహ శతకము, ఆ తర్వాత రామ శతకము, సుమతి శతకము, వేమన శతకము, కృష్ణ శతకము, kumara satakam, ఇవి ముఖ్యమైనటువంటి బహుళ ప్రచారంలో అంటే జనబాహుళ్యంలో కలిగినటువంటి యొక్క శతకాలుగా మనం పేర్కొనవచ్చు. అనేక శతకాలు గలవు. ఈ శతక సాహిత్యంలో ప్రధానంగా మకుట నియమం ఉంటుంది. శతకం అనగానే ఒక వంద తప్పనిసరిగా ఆ పద్యములను రాయవలెను. ఇది శతక సంఖ్యా నియమం. ఇక రెండవ నియమము మకుటము. అంటే పద్యములో చివరి పాదములో సంబోధనతో కూడిన మకుటము ప్రధానంగా ఉంటుంది. ఉదాహరణకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, ఇలా సంబోధనతో ఉంటుంది. దాశరథి కరుణాపయోనిధి విశ్వదాభిరామ వినురవేమ శ్రీకాళహస్తీశ్వర, ఇలా సంబోధనతో కూడిన మకుటముతో శతక సాహిత్య రచన ప్రక్రియ మనకు సాగుతుంది. ఇక మూడవ అంశం వృత్త నియమం.
అలాగే కందము, సీసము, ఆటవెలది, ఉత్వలమాల, చంపకమాల, శార్దూలము, మత్తేభము, అలా శతక రచనలు కవులు వారి వారి సానుకూలత ప్రకారంగా వారి వారి సౌకర్యానుసారముగా ఆయా వృత్తములను ఎన్నుకొని చక్కటి వృత్త నియమాలను పాటిస్తూ చక్కగా శతక రచన సాగించారు. ఇక మూడవది ప్రధానంగా భావ ప్రాధాన్యత ఉండాలి. అలాగే రస ప్రాధాన్యత కూడా చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా ముఖ్యంగా పాటించాల్సినటువంటిది శతక సాహిత్య రచనా ప్రక్రియలో కవులు పాటించాల్సిన ముఖ్యమైన నియమములు మనకు చెప్పబడినవి. ఇక శతక సాహిత్య రచనా ప్రక్రియను అనుసరించిన మహాకవులలో ప్రముఖుడు, ప్రధానమైన కవి, ప్రథమ కవి ఆద్యుడు అంటారు పాల్కురికి సోమనాథుడు. ఆ తర్వాత ధూర్జటి, వేమన, బద్దెన, మారన, గోపన, తిమ్మన, అప్పకవి, శేషప్ప కవి, చోడప్ప, పురుషోత్తముడు, నారసింహ కవి, అలాగే ఇక ఈ మధ్యకాలంలో ఆధునిక కవులు ఎందరో ఈ శతక సాహిత్య రచన ప్రక్రియలను సాగించారు, అనువరించారు, రచించారు. ఈ శతకములను సాగించిన మహాకవులు శతాధిక సంఖ్యలోనే కలరు. కొన్ని కొన్ని సందర్భాల్లో శతక పద్యాలను ఉదహరిస్తూ ఉంటుంటారు మనకు. అందులో ఈ శతకాలు చాలా జనబాహుళ్యంలో ప్రచారంలో గలవి శతక సాహిత్యాలు. ఈ శతక సాహిత్యానికి ఒక ప్రత్యేకమైన విశిష్ట స్థానము మన సాహిత్య చరిత్రలో ఉంది. కనుక సమయాభావమును బట్టి యథామతిగా యథాశక్తిగా కేవలం రేఖామాత్రంగా క్లుప్తంగా సూక్ష్మంగా ఈ శతక సాహిత్య రచన కూర్చి మామూలుగా బిందువులో అంటే సింధువులో బిందువులాగా మీకు ఒక రెండు మూడు అలా తెలియజేస్తాను. అక్షయ భక్తి పక్ష బసవాక్షర పాఠక కల్పవృక్ష రుద్రాక్ష విభూతి వక్ష ఫలితార్థ ముముక్ష శివ ప్రయుక్త పాలాక్ష కృపా సముంచిత కటాక్ష శుభాశుభ పాశమోక్ష తత్వక్షమ నీవే దిక్కు బసవా బసవా వృషాధిప. ఇది వృషాధిప శతకంలోని పద్యం. ఇక శార్దూల వృత్తంలోని పద్యం కాళహస్తీశ్వర శతకం ధూర్జటి మహాకవి రచించాడు. శార్దూల వృత్తంలో రాయబడ్డది. ఆలున్ బిడ్డలు తల్లిదండ్రులు, ఆలున్ బిడ్డలు తల్లిదండ్రులు ధనం బంచున్ మహాబంధనం వేళ, నా మెడ కట్టినాడవి కన్నే వేళ చింతింతు నిర్మూలంబైన మనంబులో నెగడుదు మోహాబ్దిలో గృంకి ఈ శీలామాలపు చింత ఎట్టుడిపెదో శ్రీకాళహస్తీశ్వరా. అక్షయమైన భక్తి పక్షము ప్రేమగలవాడు బసవ అని స్మరిస్తూ వారికి కల్పవృక్షము లాంటి రుద్రాక్ష విభూతులను హృదయమునందు స్మరించు వారికి కల్పవృక్షము లాంటి వాడు. ఆ రుద్రాక్ష విభూతులను హృదయమునందు ధరించినవాడు, శివానుగ్రహము కలిగినవాడు, శివతత్వము నెరిగినవాడు, పాశముల నుండి విముక్తి చేయగలిగినవాడు, బసవేశ్వరా నీవే దిక్కు అని బసవా బసవా అనే మకుటంతో ఈ శతకాన్ని రచించిన శివభక్తుడు పాల్కురికి సోమనాథుడు వృషభా వృషాధిప శతకంలో చాలా చక్కగా మహాకవి గారు ఈ శతక రచనను రాశాడు. ఇవితన్ని ఆద్యుడిగా చెప్పబడతారు. సుమారు పన్నెండు పదమూడవ శతాబ్దంలో ఈ శతక సాహిత్య రచన ప్రక్రియ సాగినట్టుగా మనకు చరిత్రలో సూచింపబడుతున్నది. ఇక మరో పద్యం చూద్దాం. భాస్కర మకుటంతో మారన వెంకయ్య గారు రచించినది ఇది. చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఎంచుక చాలకున్నా ఆ చదువది నిరర్ధకం గుణ సంయుతులెవ్వరు మెచ్చరిచ్చటన్ అదనుగా మంచి కూర నలపాకము చేసిన నైననందు ఇంపెవ్వడు ఉప్పులేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కరా. చదువు ఎంత ఉన్నా కూడా ఆ చదువునకు రసజ్ఞత లేకుంటే ఆ చదువు సభలో రాణించదు. అట్టి విద్యను పండితులు అంగీకరించరు. కూర ఎంత మంచిగా వంట చేసినను అందులో ఉప్పు లేకున్నచో అట్టి కూర రుచించదు అని ఒక సందేశాత్మకమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ శతక పద్యం. ఇక సుమతి శతకంలో సరళమైన భాషలో చక్కగా సరళమైనటువంటి యొక్క రచనలో సాగినది ఈ పద్యాన్ని మనం దర్శిద్దాం. కమలములు నీటబాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులే శత్రులవుట తథ్యము సుమతీ.
ఎవరి స్థానములో వారు ఉండటం అది గౌరవం. ఒకవేళ వారి వారి స్థానములను గనక మారితే మిత్రులే శత్రులవుతారు. అందుకే కమలములో నీటిలు ఉన్నంత వరకే సూర్యకాంతితో వికసిస్తుంటాయి. కానీ ఒకవేళ నీటి నుండి అవి బయటకు వెడితే ఆ సూర్యరశ్మి వల్లనే అవి వాడిపోతాయి అన్న అద్భుతమైన నీతి సూత్రాన్ని ఈ చక్కటి కంద పద్యంలో అందంగా అందించారు సుమతి శతకకారుడు బద్దెన గారు. ఇక నరసింహ శతకం చక్కటిది. ఇది సీసపద్యం. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయడి నాడు వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమేగాని మెరుగు బంగారంబు మింగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుటగంటే కూడబెట్టిన సొమ్ము కుడువబోడు, ముందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో తేనె జుంటి గలీయవా తెరువరలకు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఈ పద్యంలో ఒక అద్భుతమైనటువంటి గొప్ప నీతిని మనకు తెలియజేశాడు ఆ శతకకారుడు శేషప్ప కవి గారు. భాస్కర మకటంతో మారన వెంకయ్య గారు రచించిన భాస్కర శతకంలోని హృద్యమైన పద్యం ఇలా: చదువది ఎంతగలిగినా అదనుగా రసజ్ఞత ఎంచుక చాలకున్న ఆ చదువది నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్, అదనుగా మంచి కూర నలపాకము చేసిన నన్నిన. ఇలా ఒక అద్భుతమైనటువంటి పద్యాలను, శతక సాహిత్యాలను అలా నడుస్తూనే ఉన్నాయి. కనుక ఇలా భాస్కర శతకం, ఈ శతకాలన్నీ కూడా రసజ్ఞత లేని చదువని ఒక్కొక్క శతకకారుడు ఒక్కొక్క రకంగా అద్భుతంగా ఒక సందేశాన్ని, ఒక ఉపదేశాన్ని అందించాడు. అలాంటి చక్కటి ఈ శతక సాహిత్యాన్ని ఎంతోమంది మహాకవులు చక్కగా రచించినటువంటి వారైన. ఇక అద్భుతమైన శతక పద్యం కుమార శతకంలోని ఈ అందమైన కంద పద్యం.
ధనవంతుడే కులవంతుడు, ధనవంతుడే సుందరుండు, ధనవంతుడే ఘనవంతుడు, బలవంతుడు ధనవంతుడే ధీరుడనుచు దంతె కుమార. ఒక విశిష్ట రచనా ప్రక్రియ ఈ శతక సాహిత్యంలో ఎందరో మహాకవులు ఎన్నో రకాలైనటువంటి భిన్న అంశాలతో, భిన్న రీతులతో, విభిన్న అంశాలతో, విభిన్న రీతులతో ఈ శతక సాహిత్య రచనను సాగించారు. ఇలా అద్భుతమైనటువంటి సాహిత్య రచనలో అద్భుతమైనటువంటి చక్కటి ఈనాటి మన సాహిత్య ప్రక్రియలో శతక రచన అన్నటువంటి యొక్క అంశాన్ని మనం సింధువులో బిందువులాగా రేఖామాత్రంగా తెలుసుకున్నాం. మళ్ళీ మరో అంశంతో మరో భాగంలో మళ్ళీ మనం కలుసుకుందాం. స్వస్తి, ధన్యవాదాలు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.